telangana గిరిజన ఉపాధ్యాయ సంఘం సూర్యాపేట జిల్లా శాఖ ఆధ్వర్యంలో పదోన్నతి పొందిన అన్ని కేటగిరీ గిరిజన ఉపాధ్యాయులకు సోమవారం నాడు త్రిబుల్ ఆర్ఆర్ ఫంక్షన్ హాల్లో ఘనంగా సత్కరించి సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా telangana గిరిజన ఉపాధ్యాయ సంఘం జిల్లా అధ్యక్షులు బానోతు రామానాయక్ మాట్లాడారు.
telangana గిరిజన ఉపాధ్యాయ సంఘం సూర్యాపేట జిల్లా శాఖ ఆధ్వర్యంలో పదోన్నతి పొందిన అన్ని కేటగిరీ గిరిజన ఉపాధ్యాయులకు సోమవారం నాడు త్రిబుల్ ఆర్ఆర్ఆర్ ఫంక్షన్ హాల్లో ఘనంగా సత్కరించి సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా telangana గిరిజన ఉపాధ్యాయ సంఘం జిల్లా అధ్యక్షులు బానోతు రామానాయక్ మాట్లాడుతూ, గిరిజన ఉపాధ్యాయులు రిజర్వేషన్ ప్రకారం వివిధ పదవులలో ఉన్న శిఖరాలను ఎదిగి మన హక్కుల కోసం వివిధ పదవులను అనుభవించవచ్చని, మన రిజర్వేషన్ ప్రకారం కొట్లాడి సాధించుకొని ఉపాధ్యాయ వృత్తి నుండి ప్రధాన ఉపాధ్యాయుల స్థాయి నుండి ఎంఈఓ స్థాయి నుండి వివిధ పదవులను సాధించుకోవచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీజీయూఎస్ నాయకులు Kethavath Somulu Naik, Galreddy Harshavardhan Reddy, Manipal Reddy, P Satyanarayana, Govinda Naik, D Motilal Naik, D Vasram Naik, P Chakru Naik, B Ramulu Naik, Saida Naik, B Balu Naik, P Darasingh Naik, B Jaggu Naik, G Motilal Naik, B Nagya Naik తదితర నాయకులు పాల్గొన్నారు.
సార్ वो फैमिली से సార్ दी కుర్చీ మేలా.
ये गूगल दीदी आई మన రీసెంట్ దగ్గరికి రా.
అసలే ఆయన.
మొన్న డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు వరకు తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు ఒక్కటంటే ఒక్క సమస్యను నెరవేర్చుకున్నామా? ఆకాంక్షను మనం సాధించగలిగామా? ఆశ అయినా పడ్డామా? ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. నేను congress పార్టీ అధికార ప్రతినిధిగా మాట్లాడడం లేదు. నేను కూడా రాష్ట్ర సంఘ అధ్యక్షుడిగా ఇదే మణిపాలన్న, ఇదే గోవింద్ నాయక్ గారి పక్కల అడిగేసినటువంటి వ్యక్తిగా మాట్లాడుతూ ఉన్నా. తొమ్మిదిన్నర సంవత్సరాలుగా మనం అడగకుండానే జీవోలు వచ్చినాయి. వచ్చిన జీవోల వల్ల రాష్ట్రంలో ముప్పై రెండు మంది ఆత్మహత్యలు, గుండె పగిలి చచ్చిపోయినటువంటి ఉదంతం గత తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలోనే జరిగింది. ఏ నాయకుడు జీవోను వ్యతిరేకించలేదు, ఏ నాయకుడు జీవో ప్రతులను తగలబెట్టలేదు, ఏ నాయకుడు గత ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ఈ జీవో వల్ల జరిగిన నష్టాన్ని వివరించలేదు. సరికదా చనిపోయిన ముప్పై రెండు కుటుంబాల దగ్గరికి వెళ్ళి కనీసం శవం దగ్గర కూడా నివాళులర్పించని నాయకత్వాలు ఇవాళ మళ్ళీ పురువిప్పి జేఏసీల పేరు మీద మళ్ళీ నాట్యం చేస్తున్నాయి. ఒకసారి మీరు గమనించాలి. మరి తొమ్మిదిన్నర సంవత్సరాలుగా చాలా సంఘాలు, కొంతమంది తూతు మంత్రంగా రిప్రజెంటేషన్లు ఇవ్వడం, మరి కొంతమంది ముఖ్యమంత్రిని కలిసి బయటకు వచ్చి త్వరలో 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 తొమ్మిదిన్నర సంవత్సరాలు అయిపోయింది. కొంతమంది పోరాడి ఉండొచ్చు, కానీ ఎక్కడ కూడా సమస్యలు పరిష్కారం కాలే. అదే congress ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెండు వందల నలభై రోజుల పరిపాలనలో, అంటే జూన్ సెవెంత్ నాటికి మీరు పొందిన పదోన్నతుల బదిలీల జీవో విడుదల కావడం జరిగిందా లేదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఒక్క సంఘం పోలే ప్రమోషన్స్ పెట్టు, ట్రాన్స్ఫర్స్ పెట్టు, జోన్ టూ ప్రమోషన్స్ ఇయ్యి, ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్స్ ప్రమోషన్స్ ఇయ్యి అని ఎవరూ పోకున్నా స్వయంగా ముఖ్యమంత్రి గారే ఇవన్నీ కూడా ప్రకటించడం జరిగింది. కారణం, చాలా ఏళ్ళుగా ఉపాధ్యాయులకు పదోన్నతులు లేవు. రేపు జూన్ ట్వెల్త్ నాటికి వాళ్ళకు వాళ్ళకు హోదాలు కల్పించి అక్కడ ఉన్నటువంటి బీద విద్యార్థులు చదివే పాఠశాలలో ప్రతి సబ్జెక్టు టీచర్ ఉండి, హెడ్ ఆఫ్ the institution ఒక హెడ్ మాస్టర్ ఉండి, ప్రైమరీ స్కూల్లో కూడా ఒక హెడ్ మాస్టర్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం వల్లనే ఇవాళ మీరంతా.